కొంగు ముడులు చీర అందాన్ని మరింతగా పెంచుతాయి. ఇంట్లోనే ఈజీగా చీర కొంగు ముడులు ఎలా వేసుకోవాలో మీకు ఈజీగా ఈ వీడియోలో చూపిస్తాను. చీర కొంగు ముడులు వేయడానికి కావాల్సిన ఐటెం చాలా తక్కువనే పడతాయి. అవి ఇక్కడ చూపిస్తున్నాను. ఇవి ఉంటే చాలు, ఈజీగా వేయవచ్చు. నేను ఒక సిల్క్ థ్రెడ్స్ రొటేషన్ చేయడానికి అండ్ ఒక ప్యాడ్ తీసుకున్నాను. ఒక ఎగ్జామ్ ప్యాడ్కి ఒక కొన పట్టుకొని సిల్క్ థ్రెడ్ తోటి రొటేషన్ చేస్తున్నాను. మనకి ఎంత రొటేషన్స్ అంటే ఎంత మనకి లావుగా సల్ల సన్నగా కావాలో చూసుకొని రొటేషన్ చేసుకోవాలి. నేను ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరుసలు దారం చుట్టుతున్నాను. మీకు ఎన్ని టూ హండ్రెడ్ కంటే టూ ఫిఫ్టీ మీకు ఎంత నచ్చితే అంత రొటేషన్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇలా మీకు కావాల్సినంత రొటేషన్ చేసుకొని దా సీజర్ తోటి ఒక కొన పట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు గ్లూ గమ్ తీసుకొని దానికి ఒక కొన సెట్ చేసి మంచిగా మీకు ఎన్ని వరుసలు కావాలో అన్ని వరుసలు చూసి అరేంజ్ చేసుకొని గ్లూ గమ్ తోటి ఒక కొనకి మంచిగా నీట్గా గమ్ పెట్టామనుకోండి, ఒక దారం కూడా ఎంత కూడా వెళ్ళకుండా డిస్టర్బ్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. ఆ గమ్ముని ఆరడానికి ఒక టూ సెకండ్స్ ఇచ్చామనుకోండి, ఆ దారం నీట్గా అంటుకోకుండా నీట్గా ఎక్కడ పోకుండా నీట్గా ఒక దగ్గర ఉండి ఉండిపోతుంది. లెంత్ మన ఇష్టం, ఇక్కడ మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను జరీ దారం తీసుకుంటున్నాను కుచ్చులు వేయడానికి, వాటికి టైట్ చేయడానికి. నేను ఇప్పుడు మీకు ఎలా దానికి లూప్లోకి దారము ఎలా పెట్టాలి అండ్ ఎలా ముడి వేయాలో చూపిస్తున్నాను. మనం ఒక సూది తీసుకొని దాంట్లో జరీ దారం తీసుకొని ఒక టూ వరుసలు తీసుకున్నాను నేను. ఒక కొన తీసుకొని నేను ఇక్కడ చూపిస్తాను మీకు. ఈక్వల్గా దాన్ని చేసి మంచిగా నీట్గా సిజరింగ్ తోటి ఎక్కడ తెగకుండా నీట్గా పట్టుకొని ఒక కొన తీసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా దాన్ని ఎగ్జాక్ట్గా చూసి ఒక లూప్లో నుంచి నీట్గా తీయాలి. నార్మల్ దారం ముడేసినట్టు కాదనమాట ఈ జరీ దారం. ఇవి తె ఎక్కువ టైట్గా గుంజితే తెగిపోతాయి. సో నేను ఇక్కడ లూప్లో నుంచి నిదానంగా తీసి పెట్టాను. సో ఇలా ముడేస్తే అది తెగిపోకుండా ఉండిపోతుంది. అలా మీరు ఒక రెండు సార్లు ముడి వేశారనుకోండి, ఆ దారం ముడి ఎక్కడికి పోకుండా నీట్గా ఒకటి దగ్గర ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు సిజరిన్ తోటి కొనలకి కట్ చేసి పెట్టుకుంటే అయిపోతుంది. నేను ఇప్పుడు మీకు చీర కొంగు కుచ్చులు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. నేను ఒక పీట తీసుకున్నాను మా ఇంట్లో ఉండే. ఒక కొనకి దారం పెట్టి ఇంకో కొనకి ఈక్వల్గా దానికి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ నేను పెట్టుకున్నాను. అది కింద మీద అవ్వకుండా మనం సెట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం దారం కట్టేటప్పుడు ఇబ్బంది కాదు. దాన్ని నీట్గా టైట్గా గుంజి మంచిగా ముడులు వేసుకున్నాను నేను. ఇప్పుడు నేను మనము ఆల్రెడీ చెప్పాను కదా, చీర కొంగు కుచ్చులు మనం దారం ఎలా రొటేట్ చేసి పెట్టుకున్నామో దాన్ని ఇప్పుడు తీసుకొని నీట్గా ఎక్కడ ఇంత కూడా చిక్కులు లేకుండా దాన్ని ఈక్వల్గా నీట్గా సెట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు సెట్ చేసుకొని దాని చివర కొన మనం కొనని తీసుకొని ఒక సైడ్ మనం పెట్టుకొని దానికి ఈక్వల్గా మనకి ఎంత లెంత్ కావాలో అది మన ఇష్టం. సో మనం ఒక లెంత్ చూసుకొని ఆ లెంత్కి అక్కడ మనం అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసుకొని ఇందాక మనం జరీదారంకి ముడి వేసి పెట్టాం కదా, అది తీసుకొని మనం బ్యాక్ సైడ్ ఏదైతే మనం బ్యాక్ సైడ్ నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఆ బ్యాక్ సైడ్ నుంచి ఇట్లా ఫ్రంట్కి తీసుకొచ్చామనుకోండి, ఆ ముడి వెనకాల మంచిగా ఉంటుంది పోకుండా. అలానే ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, వెనకాల నుంచి ఆ సూదిని ఇలా తీసుకొని సైడ్ దారంకి అలా సూది లోపల నుంచి తెచ్చామనుకోండి ముడి పడిపోతుంది అనమాట. సో అది ఎక్కడికి కదలకుండా ఒక దారం కూడా అటు ఇటు కాకుండా నీట్గా సెట్ అయిపోతుంది. అలా మనం ఇంత కూడా కుచ్చులు లేకుండా దాన్ని నిదానంగా సెట్ చేస్తూ జరి దారాన్ని ఎక్కువ గట్టిగా గుచ్చు గుంజకూడదు అనమాట, తెగిపోతుంది. సో అలా నీట్గా నేను చూపిస్తున్నట్టుగా నిదానంగా మనం ఎంత నిదానంగా వేసుకుంటే ముడులు అంత బాగా వస్తాయి. సో నీట్గా మనము కుచ్చులు ఎక్కడ చిక్కులు లేకుండా నీట్గా వేసామనుకోండి కుచ్చులు నీట్గా ముడి పడిపోతాయి, మనకి ఇబ్బందిగా అనిపించకుండా ఉంటుందన్నమాట. ఇది చూస్తే ఈజీగానే అనిపిస్తుంది, కానీ కొద్దిగా ఓపిక ఉండాలి. ఒక చిన్న ట్రిక్స్ యూజ్ చేసి చేయండి అనమాట, మీకు ఇబ్బందిగా ఉండదు. ఇప్పుడు ఇలాగ ఒక టూ త్రీ టైమ్స్ దానికి జస్ట్ ఇట్లా రొటేట్ చేసి లాస్ట్ కొనలకు అలాగే ముడి వేసామనుకోండి, ముడి గట్టిగా పడిపోతుంది అనమాట, ఎటు పోకుండా నీట్గా ఉంటుంది. ఇలా నేను నెమ్మదిగా మొదటి ముడి వేసేస్తున్నాను. దానికి ముడి బిగిగా కాకుండా చక్కగా ఉండాలి, అప్పుడే అది నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనము ఏంటిదంటే ముడులు వేసాం కదా, ఇప్పుడు కింద నుంచి ఏదైతే మనం జరిదార ముడులు పెట్టామో అక్కడ పై దాకా దాన్ని తీసి ఒక టూ టైమ్స్ సూదిలో నుంచి రొటేట్ చేసి గుంజామనుకోండి, అన్ని దారాలకి ఒక ముడి పడిపోతుంది. అలా ఒక టూ టైమ్స్ చేసి మిడిల్లో నుంచి దారాన్ని ఆ దారాల మిడిల్లో నుంచి కుచ్చామనుకోండి, దారం కిందికి వచ్చేస్తుంది. దాన్ని ఈక్వల్గా చూసి మనకి ఎంత లెంత్ కావాలో చూసి నీట్గా కొలిచి పెట్టి ఆ దారం మనకి కనిపించకుండా ఉంటుంది కాబట్టి ఈక్వల్గా సిజరింగ్ తీసుకొని కట్ చేసుకుంటే అయిపోతుంది. అంతే అండి, చీర కొంగు ముడి రెడీ అయిపోతుంది. ఇది ఈ కొంగు ముడులు కూడా మన మూడ్ని బట్టి డిపెండ్ అయి ఉంటాయి. ఇలానే నిదానంగా ఒక్కొక్క ముడులు వేసుకుని చీరకి ఎన్ని కావాలో చూసి అన్ని మనకి ఎన్ని సెట్ అయితే అన్ని సెట్ చేసి కొంగు ముడులు వేసామనుకోండి, ఈజీగా మన చీర కొంగు ముడులు ఇట్లా రెడీ అయిపోతాయి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. చీర అంటే అందం మాత్రమే కాదు, మన సంస్కృతి కూడా. ఇక్కడ నేను తీసుకున్న చీరకు రెండు కలర్స్ వచ్చాయి. సో నేను రెండు కలర్ల దారం తీసుకుని అన్ని కొంగు ముడులు సెట్ చేసేసాను అనమాట. ఇదిగో ఇవే. ఇప్పుడు మనం చీర కొంగు ముడులు వేద్దాం. సో నేను ఇప్పుడు తీసుకున్న చీరకి మనం ఈ చీర ఎటు కదలకుండా ఉండడానికి ఏదైనా బరువు పెట్టండి చీర మీద.
నేను టేప్ తీసుకున్నాను. మనకి ఎంత డిస్టెన్స్లో కొంగు ముడులు రావాలో దానికోసం ఈ టేప్ తీసుకున్నాను. మనకి ఎంత డిస్టెన్స్ కావాలో చూసుకోవాలి. మన కొంత వన్ సెంటీమీటర్స్ నుంచి త్రీ టు ఫోర్ ఎన్నైనా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. మనం కొంగు ముడులో ఎంత లెంత్ తీసుకుంటామో దాన్ని బట్టి. నేను ఇక్కడ వన్ వన్ డిస్టెన్సే తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను చిన్న చిన్న కొంగు ముళ్ళు వేసుకున్నాను కాబట్టి. సో అలా ఈ చివరి నుంచి కొన చివరి వరకు ఎన్ని మనకి లైన్స్ వస్తాయో అది చూసుకొని అరేంజ్ చేసుకోవాలి. లైన్ వేయడానికి కొన్ని బీడ్స్ తీసుకున్నాను. ఇందాక నేను జరీదారం ముడి వేయడం చూపించాను కదా, ఇప్పుడు సూది తీసుకొని సేమ్ అలాగే ముడి వేసుకొని బ్యాక్ సైడ్ నుంచి సూదిని మన కొన పీకో చేసిన దగ్గర ఫ్రంట్కి తీసుకురావాలి. ఇప్పుడు అదే దారంతో మళ్ళీ సేమ్ దారం అలా గుంజి ఆ సూదిలో నుంచి తీసామనుకోండి, ఒకసారి దారం ముడి పడిపోతుంది అనమాట. అలా ఇంకోసారి చేస్తే టైట్గా ముడి తెగకుండా గట్టిగా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకుంది ఒక round beads and cone shape beads. So చిన్నగా ఈజీగా ఉంటుందని అది తీసుకున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అందులో ముడి వేసి ఇప్పుడు మనం ఇందాక కొంగు ముడులు వేసాం కదా, ఈ కొన నుంచి ఆ కొనకి తీసామనుకోండి నీట్గా బయటకు వస్తుంది. సేమ్ ఇప్పుడు ఏం చేయాలంటే ఆపోజిట్ డైరెక్షన్లో అదే కోన్ షేప్ నుంచి అండ్ రౌండ్ షేప్ బీడ్స్లో నుంచి దారం తీసి టైట్గా నీట్గా కుచ్చులు అది చిక్కులు లేకుండా మనం గుంజుకోవాలి టైట్గా. అది చిక్కులు లేకుండా మంచిగా చీర కొన్నదాకా నీట్గా వస్తుంది. ఇందాక నేను ఎలా అయితే ముడి వేసాను ముడి వేయడం చూపించానో ఈ దారం లోపల నుంచి తీసి మిడిల్లో సూది తీసామనుకోండి మంచిగా నీట్గా ముడి పడిపోతుంది. అలా ఒక టూ టైమ్స్ నీట్గా టైట్గా గుంజి మంచిగా కుట్టామనుకోండి అది తెగిపోకుండా నీట్గా ఉంటుంది. అక్కడ ఎక్కువ టైట్గా గుంజకండి, జరీ దారం తెగిపోతుంది. అలా వేసాక బ్యాక్ సైడ్ నుంచి సూదిని తీసుకొచ్చి ఒక టూ టైమ్స్ అలానే సూదిలో నుంచి దారం తీసామనుకోండి ముడి పడిపోతుంది. సో ఈజీగా అది ఎక్కడ ఊడిపోకుండా గట్టిగా మంచిగా ఉంటుందన్నమాట. ఇది చూసి ఈజీ అనిపిస్తుంది, కానీ వేసేటప్పుడు ఒక చిన్న టెన్షన్ ఉంటుంది నాకు. ఇలా వేసి ముడి వేసేసామనుకోండి నీట్గా సెట్ అయిపోతుంది. ఇలా ఒక్కొక్క ముడిలో అన్నీ వేసేస్తే చీర మొత్తం సెట్ అయిపోతుంది. ఇలా ఒక్కో ముడిలోనే ఒక ప్రత్యేకమైన శైలి ఉంటుందన్నమాట మన చీరకి. ఇలా మిగతా ముడులన్నీ ఇలానే సెట్ చేసుకుంటా వెళ్తే చీర మొత్తం లుక్ బాగా గ్రాండ్గా బాగా అనిపిస్తుంది. సింపుల్గా వేసినా సరైన విధంగా వేస్తే చాలు బాగుంటుంది. ఇలానే మిగతా కొంగుముడులు కూడా నీట్గా వేస్తే బాగుంటుంది, చీర అందాన్ని మరింతగా పెంచుతుందన్నమాట. అండి ఈజీగా మీకు చీర కొంగు ముడులు ఎలా వేయాలో చూపించాను కదా. సింపుల్గా క్లాసీగా చీర కొంగు ముడులు మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాగా చేసుకుంటే తక్కువ ఖర్చుతో పని అయిపోతుంది.